ఏందిరా kcr లొల్లి? ఉన్నప్పుడేం బీకలేదు గాని ఇప్పుడు అది చేస్తాం ఇది చేస్తాం అంటాడు.
గా మరిదే ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావిడంటే గిది కాదు.
కరెక్టేరా. రుణమాఫీ, raithubharosa ఇవన్నీ చక్కగా రైతులకొస్తున్నాయి. గవి చూసి ఊడ్చుకోలేక తెగ మొరుగుతున్నారు కొడుకులు.
congress పార్టీ వాళ్ళు ఊరూరు తిరిగి గ్రామ సభలు పెట్టి పథకాలన్నీ ఇస్తుంటే ఈ కొడుకుల ఏడిపోయిందిరా.
ఇప్పుడు గిట్లనే అంటారు, గా తర్వాత తిన్న విస్తర్లు మట్టి కొడతారు. 10 ఏళ్ళు అనుభవించడం జాల్దా ఏంది? ఇక రేషన్ కార్డులు ఇందిరమ్మేళ్ల కోసం గాఫీసుల చుట్టూ ఎంత తిప్పిర్రు ఆ ఎదవలు.
వాళ్ళొత్త ఫాల్తునా కొడుకులు, వాళ్ళ మాట ఎవడంటాడు?
చల్ తీ, ఎవ్వడు మనకు అవసరం లేదు. అగ్గో మన రేవంత్ అన్నున్నాడు, congress పార్టీ ఉన్నది, మనకంతే చాలు. అవును.